కళ్ళ చూడు కాలేజీ, పాప చూడు పాప చూడు, ఎర్రారెడ్డి తూటకార ఆఫీసుడు ఆఫీసు, ఎర్ర రోజా పువ్వు సేతి గిచ్చి చూడు గిచ్చి చూడు, అందరి ముందు I love you చెప్పి చూడు చెప్పి చూడు, అది పడతా పడుతుంది లేకపోతే తిడుతుంది, పోతే గిచ్చట పోతుంది పోతే గిటోదొస్తుంది. ఏ నల్లకట అద్దాలు తొడిగిన పోరి పడతలేక పడుతుంది లేకపోతే తిడుతుంది, పోతే గిచ్చట పోతుంది పోతే గిటోదొస్తుంది. అరే హీరో హోండా బండి మీద పోరడు చూడు, పులి గ్లాస్ పెట్టి కటింగ్ చేస్తాడు, షారుఖ్ ఖాన్ లెక్క పంపిచేస్తాడు, రిప్లై కోసం చెప్పులు అరగ తిరుగుతాడు. అరే ఓకే అని అంటే గ్రం అంటాడు, ఒక్కసారి పడితే మా లెక్క నన్న చెయ్య. ఓకే అని అంటే ప్రేమ్ అంటాడు, ఒక్కసారి పడితే లెక్క నన్న చేయడు, పరేషాను చేస్తాడు వాడు. ఓకే అని అంటే మా గురం అంటాడు, ఒక్కసారి పడితే మా లెక్క నన్న చేయ.